UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అప్పుడు ఆ రోజుల్లో పారితోషికాలు అవన్నీ చాలా తక్కువ కదండి.
అవునవును. అయ్యో చాలా అండి.
చాలా.
నా టైం నాకు నేను తెలిసి నాకు నేను పెళ్ళైన తర్వాత 5,000 ఇచ్చేవారేమో చంద్రమోహన్ గారికి ఒక సినిమాకి. అప్పుడు అంతే. అలా ఉండేది.
కాల్ షీట్స్ ఎన్నైనా కూడా ఫుల్
అప్పుడు ఇవే లెక్కలన్నీ ఉండేవి కావండి. ఒక్కొక్కసారి క్యారెక్టర్ ఇంపార్టెంట్, ఒక్కొక్కసారి ప్రొడక్షన్ పెద్ద ప్రొడక్షన్స్ ఇంపార్టెంట్, అలాంటివేవో ఉండేవి లెక్కలు. అంటే నాకు ఒక రకంగా ఫైనాన్షియల్లీ వెరీ వీక్. నాకు ఏ విషయంలో కల్పించుకునేదాన్ని కాదు, నాకు తెలీదు, అస్సలు తెలియదు, తెలియవు నాకు.
లెక్కలు డొక్కలు తెలియదు. ఓకే,
ఆయన విపరీతమైన, he was very calculating person.
very calculative.
So అందుకని నాకు ఎప్పుడు నన్ను ఆయన నా తెలివి తక్కువతనాన్ని పాపం చాలా భరించారని చెప్పాలి. బట్ నేను రిపేర్ అవ్వలేదు, ఇప్పటికీ అలాగే ఉన్నాను, ఇప్పటికీ అలాగే ఉన్నాను.
<laughs>
నువ్వు బాలచంద్రరావు గారి కూతురు అని తిడుతూనే ఉండేవారు, కానీ తప్పదు.
అంటే మరి ఆయన క్యాలిక్యులేషన్లు అంటే జనరల్గా మాకు ఆయన గురించి బాగా తెలిసిన వాళ్ళు, ఆయన మిత్రులు, ఆయన సన్నిహితులు అందరికీ చంద్రమోహన్ గారు అంటే చాలా పిసినారి, ఆ రూపాయి తీయడానికి ఇలాగా. ఇంట్లో కూడా అలాగే చేసేవారండి? లేకపోతే ఇంట్లో లిబరల్గా ఉండేవారా?
లేదండి, కాదు కాదండి. ఆయనకి ఒక రకంగా చెప్పాలంటే చాలా కరెక్ట్ క్యాలిక్యులేషన్ ఉండేది. అంటే సేఫ్ చేయాలి, పిల్లల్ని సేఫ్ చేయాలి, ఇంట్లో వాళ్ళు ఎవరికైనా ఏదైనా సహాయం చేయాలంటే చెయ్యాలని దానికోసమని ఆయన చాలా జాగ్రత్తగా ఉండేవారు. కానీ ఏంటంటే ఒక రకంగా పల్లెటూరులో పెరగడం, ఆ కల్చరు, దానివల్ల కూడా కొంత నోరు తిట్టేసేవారు అనమాట గబగబా. కానీ but at the back of it used to care for people, care ఉండేది.
అదే కేర్ అన్నది ఉండేది.
ఇప్పుడు నేను కడుపుతున్నాగానే అసలు నాకెవరు అక్కలు చెల్లెలు తమ్ముళ్ళు లేరు, నాకు బేబీ పుడుతోందంటే I was so excited frankly.
కేర్.
అంటే నేను రాగానే ఆయనకి చెప్పతే ఆయన ఫస్ట్ ఇప్పుడేమిటి మనకి పిల్లలు అన్నారు. I was so hurt. అదేంటి అలా అంటారేంటి అసలు, నాకు ముందు ఒక ఆడపిల్లగా నాకు అసలు మన కవిత్వాలు భావుకతలు ఎక్కువ కదా, ఇది ఆ సీన్లో ఇది ఇవ్వలా ఏంటి అలా అంటారు అనుకున్నాను.
ఏమండి?
అంటే he was calculating, ఒక పాపాయి పుడితే పాపాయికి ఏం చేయాలి మనం అని. ఆ తర్వాత నుంచి ఈ ఇంట్లోకి సరుకులు తెప్పించేటప్పుడు ఫస్ట్ పాల డబ్బాలు తెప్పించేవారు పాపాయి పుట్టిన తర్వాత. That was his first priority. ఏంటి ప్రయారిటీ, that was ఆయన క్యాలిక్యులేషన్. సో దానివల్ల అంటే లక్కీగా ఏంటంటే నాకు కూడా పెద్ద లగ్జరీస్ అలాంటివి అలవాటు లేదు.
ఓకే.
తర్వాత అంటే సింపుల్గా బతకడం, హాయిగా బతకడం అలాగే అలవాటు. కానీ నాకు మొదటి నుంచి కూడా అలా ఏవో ఉండాలి, మనకి ఇన్ని చీరలు ఉండాలని, అన్ని నగలు ఉండాలి, అందరితో పోటీగా ఉండాలి. అప్పుడు హీరో గారి వైఫ్ అంటే ఒక రకంగా that was a status.
స్టేటస్. కానీ అప్పుడు నాకు Demands luxury అంటే మనకు కూడా పెరిగిపోతాయి.
And it demands luxury. <chuckles> మానసికంగా
వాళ్ళని చూసి వీళ్ళని చూసి అని. లక్కీగా because I was from this kind of simple background, I was not very much keen on that.
background.
అదొకటి ఆయన ఎప్పుడు నేను నాకు ఇది కావాలి అది కావాలని డిమాండ్ చేయడం కానీ అడగడం కానీ లేదు. ఏదో ఇంట్లో కావాలి, ఇవి కావాలి, అవి కావాలంటే అవి తెప్పించేసేవారు.
ఆయన ముచ్చటపడి తేవడాలు కొండాలు మిమ్మల్ని బజార్లోకి తీసుకెళ్ళి
అబ్బే లేదండి. నాకు తెలిసి ఆయన ఎప్పుడు ఒక్కసారి కాబోలు ఎక్కడో బాంబే వెళ్తే ఎవరో హీరోయిన్స్ పక్క నుండి వాళ్ళు కొంటే ఏంటి ఆవిడకేం కొనవా నువ్వు అని చెప్పి కేకలేసి ఏదో చీర కొని పంపించారట. కానీ అది అంతే తప్ప అసలు ఆయన ఏమంటారంటే ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు కొనుక్కోండి అదే, అంతేగాని నాకు తెలియదు దాని గురించి, నాలెడ్జ్ లేదు, ఎందుకు అనవసరంగా వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి అది తెచ్చి నువ్వు నచ్చక ఎందుకు వచ్చింది.
కనుక ఇది లైఫ్ చాలా కాంట్రాస్ట్ కదండి.
చాలా.
మీరు ఒక రచయిత్రి, కవయిత్రి, కవితాత్మకమైన భావాలు, ఇమోషన్స్. భర్త వచ్చి ఇగో మల్లెపూలు నీ కోసం తెచ్చాను, లేకపోతే ఇగో నీకు మంచి చీర తీసుకొచ్చాను.
అవన్నీ సీన్లు రాసుకొని బతికేసామండి. అంతేగాని అవి అంటే ప్రాక్టికల్గా బాధ్యతలు ఎక్కువైన ఏదైనా కూడానండి, it is all depends on the personality of a person. ఆయన పెరిగిన వాతావరణం, ఆయనకి ఎంతసేపు సెక్యూరిటీ, మనుషుల్ని సెక్యూరిటీకి ఉంచడం, ఎకానమీ.
ఎకానమీ, ఎకానమీ
రేపు అంటే ఇంకోటి ఏంటంటే ఈ ప్రొఫెషన్లో పర్మనెన్స్ లేదు కదండి.
పర్మనెన్స్
ఈ మంత్కి ఎంత వస్తుంది, 1,00,000 రూపాయలు వస్తాయి, లేకపోతే 2 లక్షలు వస్తాయి అన్న క్యాలిక్యులేషన్ లేదు, ఏముండవు.
దాన్ని బట్టి ప్లానింగ్ ఏముండదు.
పాపం ఏదైనా వచ్చిందంటే ఒక 4 సినిమాలు ఉండకపోవచ్చు ఒక సంవత్సరం అంతా. అలాంటి ప్రొఫెషన్ అది.
అవునండి.
అందులో ఇప్పుడులాగా లక్షలు కోట్లు ఇచ్చేవాళ్ళు ఏం కాదు. So it was a very simple life and simple profession అనమాట. తన వరకు తనకి అది వచ్చిన దాన్ని ఎలా జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయాలి. మన పాపాయి పుట్టిందనుకోండి, పాపాయి పేరు మీద అకౌంట్ ఓపెన్ చేయాలి, అలాగనమాట. అసలు మేము ఇల్లు కొనుక్కోడానికి, స్థలం కొనుక్కోడానికి, ఇల్లు కూడా కాదు స్థలం కొనుక్కోడానికి మేము ఎంత అవస్థపడ్డామో మాకు గుర్తుంది ఇద్దరికి, అలా అనమాట. అలాగే స్థల సైటు అప్పుడు విశ్వంబాబు గారు వాళ్ళు కొనుక్కుంటూ, మా మామగారు అనమాట, విశ్వంబాబు గారి తండ్రి గారు ఆయన,
ఇది ఇప్పుడు కోడంబాకంలో సైట్ అండి, సైట్ అది మన కే విశ్వనాథ్ గారు.
మా అంటే మా అత్తగారి సిస్టర్ ఉండేవారు, ఆవిడకి ఆయన హస్బెండ్, ఆవిడ పోయారు తర్వాత సరస్వతమ్మ గారిని చేసుకున్నారనమాట.
<clears throat> ఓకే. ఓకే.
వాళ్ళకి విశ్వనాథ్ గారు పుట్టారు. సో బట్ వీళ్ళు మా అత్తగారి మటుకు బావగారే కదా, so they were very close అందరూ ఫ్యామిలీ అంతా.
అవును.
సో అక్కడ పక్కన ఏ తురకాడు కొనేస్తాడో లేకపోతే ఎవరైనా కొనేస్తారేమో, మళ్ళీ కోళ్ళు గిళ్ళు తినేసి మన ఇంట్లో విసిరేస్తారన్న భయాలు ఉండేవి వీళ్ళకి. అందుకని నువ్వు కొనుక్కోరా చంద్రమోహన్ అంటే పోజు కొట్టారు, కానీ ఈయన డబ్బులు లేవు దగ్గర.
అయ్యో.
He had such a problem అనమాట. అంటే వస్తున్నవి సరిపోతున్నాయి ఇంటికి పంపించేవారు అప్పుడు అవసరాల్లో వాళ్ళ ఇంటికి. సో ఏవో ఉండేవి ప్రాబ్లమ్స్, కమిట్మెంట్స్.
కమిట్మెంట్స్ అండి.
అంటే అప్పుడు మాకు ఇంకా గుర్తుంది, ఆ స్థలం కొనుక్కోడానికి ఎంత అవస్థపడ్డాము. ఒకసారి ఒక ఆయన లక్కీగా ఏమన్నారంటే ఆ ఓనరు, నువ్వు ఒక్కసారి డబ్బులు ఇచ్చేసావంటే మా ఆవిడ రవ్వల దిద్దులు కొనేసుకుంటుంది, నాకు చాలా పనులు ఉన్నాయి ఆ డబ్బుతో, అందుకని నువ్వు పని చేయి, నేను ఇన్స్టాల్మెంట్ మీద ఇస్తానని చెప్పి ఆవిడకి అని చెప్పారు వాళ్ళ ఆవిడకి. మాకేమో అసలు లేవు దగ్గర. అలా అనగానే అమ్మయ్య అనుకున్నాం ఇద్దరం. అనుకుని ఒక ఇన్స్టాల్మెంట్కి మాకు మారిస్ మైనర్ కారు ఉండేది, ఆ కారు తాకట్టు పెట్టాం 1500కి. ఎల్ఐసి పాలసీ తాకట్టు పెట్టాం 1500కి, ఒక్కొక్క మంత్ ఇన్స్టాల్మెంట్ కట్టడానికి. ఆ తర్వాత ఊపందుకుంది.
ఇల్లు జాగా కొన్నాక.
మా చిన్న పాప, పెద్ద పాప పుట్టగానే lucky, that girl was a lucky charm. And next చిన్న పాప పుట్టగానే యాక్చువల్లీ ఆ ఇంటి గృహప్రవేశం అయిపోయాం. అక్కడ లగ్జరీస్ అన్నీ ఇప్పుడు ఆ ఇంటికి వచ్చేసాయి. చిన్నప్పుడు పిల్లలు టీవీ చూడడానికి అని చెప్పి పక్కింటికి వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళు. వాళ్ళు ఏమన్నా అంటే మీ నాన్న సినిమా యాక్టర్ కదా, ఏం మీ ఇంట్లో టీవీ కొనుక్కోరా ఇలాంటివి అంటే అంటారు కదా చుట్టుపక్కల వాళ్ళు.
అంటారు. అవును.
అంటే ఏమండి పిల్లలు ఎలా అంటున్నారండి, నువ్వు కూర్చుని వాళ్ళకి కథలు చెప్పు, కొనేటప్పుడు కొంటాను, ఇప్పుడు ఏమీ మాట్లాడకనేవారు. అలాగే నాకు పెళ్ళైన కొత్తల్లో ఈ ఫ్రిడ్జ్లు అవన్నీ అప్పుడు చాలా లగ్జరీ ఫ్రిడ్జ్ అనేది 1970sలో పెద్ద లగ్జరీ అది.
చాలా చాలా పెద్ద లగ్జరీ. అమ్మో!
అంటే మా ఫ్రెండ్స్ అంతా అన్నారు నువ్వు కొనుక్కో, అది మీరు కొనేసుకుంటారు కదా ఇది అది అంటే నేను ఆయన అడిగాను. అంటే ఇద్దరం కలిసి బీచ్కి వెళ్ళాం. బీచ్కి వెళ్ళి వేరుశనగకాయల పొట్లం ఒకటి కొనుక్కొని వెళ్ళి నీళ్ళ దగ్గర కూర్చున్నాం అనమాట. అప్పుడు చెప్పారు, నాకు ప్రిన్సిపల్ ఉంది, నీకు చెప్తున్నాను అర్థం చేసుకో అని. అంటే ఏంటండి అని అంటే, ఒకసారి బూటు వేసామా విప్పకూడదు, ఒకసారి కారు ఎక్కామా దిక్కకూడదు, ఒకసారి ఇల్లు కొన్నామా అమ్మకూడదు, ఓసారి అలాగే ఇప్పుడు నువ్వు అడుగుతున్న ఫ్రిడ్జ్ కొన్నామా దాన్ని మళ్ళీ అయ్యో ఎలా మెయింటైన్ చేయాలన్న ఆలోచన రాకూడదు. అందుకని ఇది నా ప్రిన్సిపల్, ఇది నీకు నచ్చితే నువ్వు అర్థం చేసుకో నన్ను, లేకపోతే ఇప్పుడు కావాలంటే డబ్బులు ఉన్నాయి వెళ్ళిపోయి వెంటనే ఫ్రిడ్జ్ కొనేసుకుందాం, ఏం ప్రాబ్లం లేదన్నాను. ఆ పాంప్లెట్స్ అన్నీ ఉన్నాయి నా కొళ్ళో. నేను చూసి నాకు తెలియదండి మీరు ఎప్పుడంటే అప్పుడే అని చెప్పేసాను అనమాట. నాకు భయం వేసింది అలా అనగానే.
సేఫ్.
అలాగా. బట్ యాక్చువల్లీ మేము ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం ఒకేసారి కొనేసారు. అప్పటికి ఆయన స్టేటస్ మారిపోయింది. He got money. And so ఆయన పిసినిగొట్టు అనడం అనేది ఆయనకి భయంతో అలా బయట పెట్టే ఎక్స్ప్రెషన్ ఉండేది. ఆయనకి ఏమవుతుందో ఎకనామికల్గా, రేపని రోజు ఎలా ఉంటుందో అన్న భయం ఉండేది. ఇప్పుడు పాపం అది because of the insecurity has come because of పెద్ద ఫ్యామిలీ అవ్వడం ఉంటుంది. వాళ్ళ మామగారు, మా మామగారు కూడా అలా లెక్కలు అవి రాసేవారట. అట్లా ఈయన ప్రతిరోజు లెక్కలు రాసుకునేవారు. ప్రతిరోజు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాం, ఏం చేస్తున్నాం, ఏదో అని చూసుకునేవారు అనమాట. సో అదొకటి నాకు తెలిసి ఏమైంది, మా స్టార్టింగ్లో మా ఫ్యామిలీకి ఒక 5,000 ఉంటే సరిపోయేది ఆ కాలంలో.
తర్వాత తర్వాత డబ్బులు వచ్చాయి, పెరిగింది. కానీ 6,000 7,000 దగ్గరికే వచ్చింది కానీ స్పెండింగ్ మాకు పెరగల,
20,000 25,000కి
వెళ్ళలేదు. అది ఏం చేసేవారు, అలా వచ్చిన డబ్బుని ఇన్వెస్ట్ చేసేవారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.